అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
ఈ దేశం వీరిని మర్చిపోయింది, కానీ వీళ్ళు దేశాన్ని మర్చిపోలేదు. రెపరెపలాడే మూడు రంగుల జెండా కోసం కంటికి కనిపించని శత్రువులతో యుద్ధం చేశారు. భారతదేశ కీర్తి ప్రతిష్టలను పొడమిపైన రెపరెపలాడేలా తిరంగా జెండాను పాతి జనగణమన గీతాన్ని ఆలపించారు. మేము ఈ మట్టిలో పుట్టిన బిడ్డలమే, మమ్మల్ని గుర్తించండి అంటూ దేశ ప్రజల ముందు చేతులెత్తి వేడుకుంటున్నారు. వాళ్ళు ఎవరనుకుంటున్నారా? అందుల క్రికెట్లో ప్రపంచ కప్ గెలిచిన వీర వనితలు. ఈ దేశంలో క్రికెట్ అంటే సచిన్, ధోని, రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ మాత్రమే అనుకుంటారు. కానీ హర్మన్ ప్రీత్, స్మృతి మందాన, శ్రీచరణి వంటి మహిళా క్రికెటర్స్ కష్టపడి ఆడి వరల్డ్ కప్ గెలిచారు. అదే తరహాలో మొట్టమొదటిసారిగా నిర్వహించినటువంటి టీ ట్వంటీ వరల్డ్ కప్ను గెలుచుకొని భారత అంధ మహిళల క్రికెట్ జట్టు కూడా ఒక చారిత్రాత్మక విజయాన్ని నమోదు చేసింది. ఫైనల్ మ్యాచ్లో పటిష్టమైన నేపాల్ జట్టుతో తలపడిన భారత్ ఏడు వికెట్ల తేడాతో ఘన విజయాన్ని సాధించి యావత్ భారత జాతి గర్వపడేలా చేసింది. ఈ టోర్నమెంట్లో భారత్తో పాటు ఆస్ట్రేలియా, పాకిస్తాన్, శ్రీలంక, యుఏఈ జట్లు కూడా పోటీ పడ్డాయి. ఈ టోర్నీలో ఒక్క మ్యాచ్లో కూడా ఓడిపోకుండా భారత జట్టు ఛాంపియన్గా నిలవడం విశేషం. ఫైనల్ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన నేపాల్ జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లలో ఐదు వికెట్ల నష్టానికి నూట పద్నాలుగు పరుగులు మాత్రమే చేయగలిగింది. నూట పదిహేను పరుగుల లక్ష్యాన్ని ఛేదించడానికి బరిలోకి దిగిన భారత జట్టు ఏమాత్రం ఒత్తిడికి గురి కాకుండా సులువుగా లక్ష్యాన్ని చేరుకుంది. భారత జట్టు కేవలం పన్నెండు ఓవర్లోనే మూడు వికెట్లు కోల్పోయి విజయాన్ని నమోదు చేసింది. కళ్ళ ముందు లక్ష్యం కనిపించకపోయినా పట్టుదల అనే ఆయుధంతో బరిలోకి దిగిన టీమిండియా సింపుల్గా టార్గెట్ను ఫినిష్ చేసింది. తమ ప్రదర్శనతో కోట్లాది మంది భారతీయుల హృదయాలను గెలుచుకుంది. నిజంగా ఇది కేవలం ఒక క్రీడా విజయం కాదు, కళ్ళు లేకపోయినా లక్ష్యాన్ని ఛేదించగల సత్తా తమకు ఉందని నిరూపించిన పోరాటం. ప్రపంచ క్రీడా పటంలో భారత మహిళల పట్టుదలకు, దృఢ సంకల్పానికి దక్కిన గౌరవం ఇది. చీకటిని చీల్చుకుంటూ వచ్చి తమ ఆత్మవిశ్వాసంతో గెలుపు వెలుగును చూసిన ఈ వీర వనితలు యావత్ దేశానికి ఒక గొప్ప సందేశాన్ని అందించారు. మొదట అంధ మహిళల ప్రపంచ కప్ గెలిచి చరిత్ర సృష్టించిన భారత జట్టుకు అభినందనలు వెలువెత్తుతున్నాయి. భారత జట్టు ప్రదర్శన దేశ శక్తిని, మహిళల పట్టుదలను ప్రపంచానికి చాటి చెప్పిందని ఈ విజయం దేశంలోని ప్రతి క్రీడాకారునికి స్ఫూర్తినిస్తుంది. నిజమే, ఈ విజయం కేవలం ఒక ట్రోఫీ మాత్రమే కాదు, ఇది దేశంలోని ప్రతి మహిళ కల, ప్రతి దివ్యాంగుడి ఆశ.
చీకటిని దాటి వచ్చి తాము సాధించిన ఈ గెలుపు దేశ యువతలో ఒక కొత్త ఆశను, నమ్మకాన్ని రేకెత్తించింది. ఈ అద్భుత విజయం భారత క్రీడా ప్రపంచంలో ఒక కొత్త ఆశకు, నమ్మకానికి నాంది పలికింది.